Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం ప్రతిరోజు కూడా యూట్యూబ్ ఛానల్లో మనం కరెంట్ అఫైర్స్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాం అనమాట. మీకు కనుక ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన ప్రిలిమినరీ ఫుల్ కోర్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది మన యాప్ది, Balu IQ యాప్ది. అందులో మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మీకు ఐదు సబ్జెక్టులు అలాగే టెస్ట్ సిరీస్ అండ్ మెటీరియల్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. సో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ యాప్ని మీరు సెర్చ్ చేసినట్లయితే మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. అలాగే ఇండివిజువల్ టెస్ట్ సిరీస్ ఉంది, అలాగే హిస్టరీ, పాలిటీ, అలాగే జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణ కోసం కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి కమిటీకి అధ్యక్షులు ఎవరు? సో రీసెంట్గా అనమాట షెడ్యూల్ కాస్ట్లకు సంబంధించినటువంటి వర్గీకరణ కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఒక కమిటీని అపాయింట్ చేసిందండి. సో ఆ కమిటీకి చైర్మన్ ఎవరు? ఆప్షన్స్ చూస్తే వివేక్ భరద్వాజ్, అజయ్ కుమార్ భల్లా, రాజీవ్ గాబా అండ్ శైలేష్ కుమార్ సింగ్ అండి. ఆన్సర్ వచ్చేసి రాజీవ్ గాబా అనమాట. సో బేసిక్గా తీసుకుంటే article number three hundred forty వన్లో అనమాట షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి డెఫినేషన్ ఉందండి. సో బేసిక్గా తీసుకుంటే ఇదివరకే మనకి ఓకే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కమిషన్ అపాయింట్ చేశారు. కమిషన్ అపాయింట్ చేస్తే ఓకే ఆ కమిషన్ ఏం చెప్పిందంటే మనకి జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ ఏం చెప్పిందంటే recommendations article number three hundred forty వన్లో కొన్ని చేంజెస్ చేయాలంటే రాజ్యాంగ పరంగా అంటే ఆర్టికల్స్ పరంగా కొన్ని చేంజెస్ చేయాలని చెప్పారనమాట. సో ఆ కోవలో ఏంటంటే మనకి ఈ కమిటీని మళ్ళీ అనమాట మనకి సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్ చేసిందండి. సో మరి షెడ్యూల్ ఓకే నే కాస్ట్ రిజర్వేషన్కి సంబంధించిన వర్గీకరణ అంశంపై అధ్యయనం కోసం కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి, ఓకే కేంద్ర క్యాబినెట్ అంటే యూనియన్ క్యాబినెట్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన సెక్రటరీ అనమాట. సో రాజీవ్ గాబా నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ అనమాట మనకు అపాయింట్ చేస్తారండి. మరి ఇందులో ఎవరెవరు ఉంటారంటే కేంద్ర హోంశాఖ, అలాగే సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ, గిరిజన వ్యవహారాలు, నెక్స్ట్ న్యాయశాఖ మరియు సామాజిక న్యాయ సాధికారత, అంటే మొత్తం అందరు సెక్రటరీలు కూడా అందులో ఉంటారనమాట. దాదాపు ఐదు ఓకేనండి మనకి శాఖలకు సంబంధించిన సెక్రటరీస్ ఉంటారు. అలాగే మరి ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటంటే ఓకే షెడ్యూల్ కాస్ట్లో ఉన్నటువంటి కొన్ని కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇంకెక్కువ ఒక ప్రయోజనాలు అందే విధంగా అనమాట. ఓకేనండి చూడండి ఇక్కడ షెడ్యూల్ కులాల్లోని మాదిగ మరియు ఇతర ఉపకులాల యొక్క ప్రయోజనాలకు రక్షణ కల్పించే అంశంపై ఓకేనండి ఈ కమిటీ అనేది అధ్యయనం చేయాలన్నమాట. అయితే మరి రాజ్యాంగంలో నిబంధనలను మార్చాలా అనే ఉద్దేశంతో మనకి రీసెంట్గా తీసుకుంటే జూలై ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై మూడు జూలైలో అనమాట. ఓకేనండి బీజేపీ ఎంపీ అయినటువంటి జీవీఎల్ నరసింహారావు గారు అనమాట ఒక క్వశ్చన్ అడిగారండి. అడిగితే అప్పుడు కేంద్ర సాధికారిక సహాయ మంత్రి గారు అయినటువంటి ఏ నారాయణ స్వామి గారు వచ్చేసి ఒక ఆన్సర్ చెప్పారండి. ఈ అధ్యయనం కోసం మేము already okay justice Usha Mehra commission appoint చేశాము. అపాయింట్ చేస్తే షెడ్యూల్ కులాలను వర్గీకరించి వారికి రిజర్వేషన్లు ఇవ్వడానికి రాజ్యాంగంలో article number three hundred forty వన్ని సవరించాలి అని చెప్పేసి వాళ్ళు ఆ కమిషన్ సజెస్ట్ చేసిందని చెప్తూ ఓకేనండి. సో ఆ తర్వాత అనమాట ఈ కమిషన్ అపాయింట్ చేశారు. చాలా ఇంపార్టెంట్, డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది దీనికి సంబంధించి. ఓకే సో నెక్స్ట్ చూద్దామండి పిఎస్ఎల్వి. ఓకే పిఎస్ఎల్వి అండి. పిఎస్ఎల్వి అంటే ఏంటి మనకి పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ అనమాట. సో సి ఫిఫ్టీ ఎయిట్ ద్వారా ఓకేనండి ఎక్స్పోశాట్తో పాటు పంపిన వియోసాట్ను ఏ రాష్ట్రం యొక్క విద్యార్థులు రూపొందించారు? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడాను. ఎందుకంటే మనం మొత్తం టోటల్గా ఈ పిఎస్ఎల్వికి సంబంధించి సి ఫిఫ్టీ ఎయిట్ చదివేటప్పుడు ఏంటంటే ఇది మనం కొంచెం మర్చిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నేను మీకు మళ్ళీ స్పెషల్గా ఈ క్వశ్చన్ పెట్టాను. చూడండి, పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ ద్వారా ఎక్స్పోశాట్తో పాటు ఓకే పంపినటువంటి నియోసాట్ను ఓకే వియోసాట్ను ఏ రాష్ట్ర విద్యార్థులు రూపొందించారు? ఆప్షన్స్ కేరళ, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్ అండి. ఆన్సర్ వచ్చేసి కేరళ అనమాట. బేసిక్గా తీసుకుంటే మనకి ఏదైతే కృష్ణ బిలాలు ఉంటాయంటే బ్లాక్ హోల్స్ ఉంటాయో వాటికి సంబంధించిన అధ్యయనం కోసం మనకి ఎక్స్పోశాట్ని పంపించారని మనం చెప్పుకున్నాం ఇదివరకు కూడా ఒకసారి. అయితే మరి ఈ వియోసాట్ని కూడా పంపించారండి. మరి ఈ వియోసాట్ ఏంటంటే ఒక కిలో బరువు ఉంటుందన్నమాట. ఓకే, సూక్ష్మ ఉపగ్రహం ఇది. సో కేరళలో ఓకే ఏదైతే మారినటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయో ఓకే ఆ వాతావరణ పరిస్థితులను అధ్యయనం చేయడం కోసం మనకి పంపించారనమాట. సో మనకి ఎక్స్పోసాట్తో సహా పంపించారండి. మరి అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇస్రో అనేది ప్రయోగాలు ఓకేనండి చేపట్టి దాదాపు సిక్స్టీ ఇయర్స్ ఫినిష్ అయ్యి, అలాగే పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్లో కూడా ఇది సిక్స్టీయత్ ప్రయోగం అనమాట. కరెక్ట్గా ఇది పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ అనేది మనకి అరవయో ప్రయోగం అనమాట. అలాగే నెక్స్ట్ మొత్తం మీద షార్ నుంచి, షార్ అంటే ఏంటి, సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అండి. ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాలో ఉంది, అంటే మనకి జిల్లాల వర్గీకరణ తర్వాత. అలాగే ఈ ఎక్స్పోసాట్కి సంబంధించినటువంటి ఈ ఎక్స్పోసాట్కి సంబంధించినటువంటి ఉపగ్రహం బరువు వచ్చేసి four hundred sixty nine kgs అనమాట. ఇది ఐదేళ్ల పాటు సేవలు అందిస్తుంది. అయితే ఇదివరకే మనం ఆస్ట్రోసాట్ని పంపించడం జరిగిందండి. సో ఈ ఆస్ట్రోసాట్తో పాటు ఇది కూడా కలిపి పరిశోధనలు చేపడుతుంది. ఇవేంటంటే విశ్వాంతరాల్లో ఉన్నటువంటి ఓకే ఏవైతే మనకి కృష్ణ బిలాలు బ్లాక్ హోల్స్ ఉంటాయి వాటి మీద అనాలిసిస్ చేస్తాయన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి, అయోధ్య రామ మందిరం యొక్క విశేషాలకు సంబంధించి సరైనది ఏది? ఓకేనండి, మనకి జనవరి ఇరవై రెండున మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు అనమాట అయోధ్యలో అనమాట రామ మందిరం అనేది మనకి ప్రారంభమైందనమాట. ఓకే, ఏదైతే మనకి బాలరాముడి విగ్రహం ఏదైతే మనకి రామ్ లల్లా అంటారో సో అది మనకి ప్రారంభమైందండి దేశవ్యాప్తంగా. అలాగే చాలామంది అనమాట ఓకే ప్రతినిధులు అంటే గెస్టులు చాలామంది హాజరయ్యారు. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది హాజరయ్యారు అనమాట. సినీ ప్రముఖులు అవ్వచ్చు, ఇతర వ్యక్తులందరూ కూడాను. అయితే సో మరి వీటికి సంబంధించినటువంటి విశేషాలు తీసుకుంటే ఫస్ట్ది ప్రధాన ఆలయం యొక్క విస్తీర్ణం అంట రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలంట. అలాగే నెక్స్ట్ ఆలయం యొక్క పొడవు మూడు వందల అరవై అడుగులు, వెడల్పు వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు అడుగులు. అలాగే శిల్పి అంటే ఆర్కిటెక్ట్ అనమాట అరుణ్ యోగిరాజ్ అండి. అలాగే ఆలయం ప్రారంభమైన తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు. సో మనకి ఈ రెండిట్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. శిల్పి ఓకే సాధారణంగా ఆర్కిటెక్చర్ ఏదైనా మనకి ఉంటే దా ఆర్కిటెక్ట్ ఎవరైనా అడిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మనకేంటంటే అరుణ్ యోగిరాజ్ గారు అనమాట, మైసూరుకు చెందిన వ్యక్తి. సో ఇవన్నీ కరెక్టేనండి స్టేట్మెంట్స్. మనకేంటంటే రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన అనమాట అయోధ్య రామ మందిరానికి సంబంధించి సుప్రీంకోర్టు అనేది తీర్పు ఇచ్చిందండి. ఆ తర్వాత ఆగస్ట్ ఐదు రెండు వేల ఇరవైలో మనకి ఈ ఆలయాన్ని శంకుస్థాపన చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, మరి రాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ అనేది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య, ఓకేనండి, అంటే ఎయిటీ ఫోర్ సెకండ్స్ అనమాట. ఆ ముహూర్తానికి సంబంధించి ఎనభై నాలుగు సెకండ్ల ముహూర్తంలో మనకి చేయడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణంలో ఎలాంటి కాంక్రీట్ కానీ ఇనుముని కానీ వాడలేదంట. ఓకే, రెక్టర్ స్కేల్పై పది ఓకే తో మనకి భూకంపం వచ్చినా సరే, జనరల్గా ఏంటంటే భూకంపాలను రెక్టర్ స్కేల్తో కొలుస్తారు కదా, అంటే టెన్ వరకు భూమి కంపించినా సరే కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా వాటిని తట్టుకునేలా కనీసం రెండు వేల ఐదు వందల సంవత్సరాల పాటు ఇది ఉండేలా అనమాట దీన్ని నిర్మించడం జరిగిందండి. ప్రపంచవ్యాప్తంగా ఏడు ఖండాల్లోని నూట పదిహేను దేశాల్లోని నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చినటువంటి నీటిని మరియు రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో మనకి ఉపయోగించడం జరిగిందండి. సో ప్రపంచంలోనే ఓకేనండి చాలా అంటే నూట పదిహేను దేశాల నుంచి అవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల బాలరాముని ప్రతిష్ఠ జరిగినటువంటి అయోధ్య రామాలయం ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయాల్లో ఎన్నో స్థానంలో నిలిచింది. అయితే మనకి అయోధ్యలోని రామాలయం కన్స్ట్రక్షన్ అయింది కదా, అంటే మనకి ప్రారంభమైంది కదా, అయితే ప్రపంచంలోని హిందూ దేవాలయాల్లో ఇది ఎన్నో ప్లేస్లో ఉంది ఈ రామాలయం అనేది. Fifth, third, second, fourth and answer వచ్చేసి థర్డ్ అనమాట. అయితే ఫస్ట్ది వచ్చేసి మనకి కంబోడియాలోని అంకోర్ వాట్లో ఉందన్నమాట విష్ణు దేవాలయం. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండోది వచ్చేసి మనకి తమిళనాడులోని తిరుచినాపల్లిలో ఉన్నటువంటి రంగనాథ స్వామి ఆలయం రెండోది అయితే, మూడోది వచ్చేసి మనకి అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరం అనమాట. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. జాతీయ ఓటర్ల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏంటి ట్వంటీ ట్వంటీ ఫోర్కి? అంటే ఈరోజు అనమాట నేషనల్ ఓటర్స్ డే ఈరోజు నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఐదున మనకి ఓకేనండి ఏంటి ఎలక్షన్ కమిషన్ అనేది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చిందనమాట. అయితే మన అందరికీ తెలుసును part fifteen of the constitution deals with okay election commission అండి, Article number three twenty four నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు. మరి జాతీయ ఓటర్ల దినోత్సవం ఈ సంవత్సరం థీమ్ ఏంటి చూద్దాం. Nothing like voting, vote for democracy, I vote for sure and nothing like voting, I vote for sure. ఓకేనండి, సో మనకి ఇది వచ్చేసి ఆన్సర్ అనమాట. Okay, nothing like voting and I vote for sure అనేది it's the theme of okay national voters day of twenty twenty four అండి. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మనం తీసుకుంటే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది నికర ఓటర్లు ఉన్నారన్నది మొత్తం మనకి ఇవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించి కూడా ఏపీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిస్కస్ చేసినప్పుడు చేసుకుందామండి. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రెండు వందల అడుగుల ఎత్తులో స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ పేరుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎక్కడ ప్రారంభించారు? ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిందండి. అయితే చూడండి ఇక్కడ ఆప్షన్స్ విశాఖపట్నం, విజయవాడ, భీమవరం అండి, కాకినాడ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి విజయవాడ అనమాట. ఓకే, సామాజిక న్యాయం పేరుతో అనమాట, సోషల్ జస్టిస్ పేరుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి విగ్రహాన్ని రెండు వందల అడుగు రెండు వందల ఆరు అడుగుల ఎత్తులో అనమాట ఓకే ఆంధ్రప్రదేశ్లోని ప్రారంభమైందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను, డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. Okay, statue of social justice అనే పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే టూ not six next వచ్చేసి విజయవాడ. ఒకవేళ ఏ రాష్ట్రం అని అడిగితే ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే మనకి కరెంట్ అఫైర్స్ ఇచ్చినప్పుడు ఓకే, మనకి స్టేట్కి సంబంధించి అడిగినప్పుడు కూడా మనకి ఏ రాష్ట్రం అని అడగవచ్చు అనమాట టెస్ట్ చేయడం కోసం. కాబట్టి డెఫినెట్గా వీటి మీద మనం కాన్షియస్గా ఉండాలి. ఓకే, సో ఇలాంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కానీ ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మనం రెగ్యులర్గా డిస్కస్ చేసుకుంటున్నామండి. సో ఓకే, అలాగే త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది అంటున్నారు. ఓకే, మేబీ అది కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అందులో కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది ఓకే మనకి టెన్ మార్క్స్ అండి, ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి అందులో. ఓకే, సో కాబట్టి ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అనేది మనకి మీరు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ప్రతిరోజు కూడా ఇంచుమించు మనం కరెంట్ అఫైర్స్ అనేది రెగ్యులర్గా చేసుకుందాం. Okay, thank you very much all of you and wish all the best. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్లో లింక్లో ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.